ఒకప్పుడు కరవుకు మారుపేరుగా ఉన్న ఆ ప్రాంతం నేడు అత్యున్నత సాంకేతిక ప్రమాణాలకు నెలవుగా మారింది. మూడు దశాబ్దాలుగా ప్రగతి పథాన వడివడిగా అడుగులేస్తూ మిగిలిన ప్రాంతాలకు ఆదర్శంగా నిలుస్తోంది. అన్నీ ఉన్న చోట చేయడానికి ఏమీ ఉండదు. ఏమీ లేని చోటకి అన్నీ రప్పిస్తేనే సిసలైన ప్రగతి అని నినదించే దార్శనికుడి బాటలో ప్రగతి పథం వైపు పరుగులు తీస్తోంది. మూడు రాష్ట్రాల కూడలిలో ఉన్న అక్కడి ప్రజల చెక్కు చెదరని విశ్వాసం సొత్తైతే, ఆలోచనలు ఆచరణాత్మకంగా చూపటంలో ధీరుడైన నాయకుడు వారికి ఉండటం మరోవరం.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు మూడు రాష్ట్రాల సరిహద్దుల్ని పంచుకునే ఓ మారుమూల ప్రాంతం. ఒకప్పుడు పూర్తిస్థాయి వెనుకబాటుతనం, చుక్క నీరు లేక సేద్యం సాధ్యం కాక ఎటు చూసినా రైతన్నల దిగాలు చూపులే దర్శనమిచ్చేవి. పోనీ ఉపాధి పనులు ఉన్నాయా అంటే అదీ గగనమే. చేసేదేం లేక పొట్ట చేతపట్టుకుని పక్క రాష్ట్రాలకు పనుల కోసం వలస వెళ్లిన కుటుంబాలెన్నో. కాని గడిచిన ముప్పై ఏళ్లలో అభివృద్ధి దిశగా ఈ ప్రాంతమంతా వడివడిగా అడుగులు వేస్తోంది. ఒక వెనకబడిన ప్రాంతాన్ని తాను పోటీ చేసేందుకు నియోజకవర్గంగా ఎంచుకోవాలని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చంద్రబాబు తీసుకున్న నిర్ణయం ఇక్కడి ప్రాంతవాసులకు వరంగా మారింది. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మారుమూల నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉంటే అధికారుల దృష్టి ఇక్కడ కేంద్రీకృతమవుతుందనేది ఆయన ఆలోచన. ఆ దార్శనికతే నేడు నిజమైంది. తనపై నియోజకవర్గ ప్రజలు పెట్టుకున్న అచంచల విశ్వాసాన్ని నిజం చేసేలా, ఆరుసార్లు శాసనసభకు పంపించిన వారి రుణం తీర్చుకునేలా కుప్పం అభివృద్ధిపై చంద్రబాబు దృష్టి సారించారు. ఫలితమే నేడు అభివృద్ధి ప్రమాణాలకు తార్కాణంగా నిలుస్తోంది కుప్పం నియోజకవర్గం. పాతికేళ్లలో కుప్పంలో జరిగిన అభివృద్ధి ఓ ఎత్తైతే రెండు వేల పద్నాలుగు నుంచి జరిగిన ప్రగతి పనులు మరో ఎత్తు. కుప్పాన్ని అంతర్జాతీయ ప్రమాణాలకు ధీటుగా తీర్చిదిద్దాలనే ముఖ్యమంత్రి సత్సంకల్పం పట్టణాన్ని మరో స్థాయికి తీసుకెళ్లింది. ఇదంతా రాత్రికి రాత్రి జరిగింది కాదు. ముఖ్యమంత్రి దశల వారీగా అధికారులు, నిపుణులతో కలిసి ప్రణాళికలు రచించారు. వెనుకబాటుకు గల కారణాలు గుర్తించారు. సమస్యలకు పరిష్కారం సూచించారు. నీటి వనరులు తక్కువగా ఉన్న ఈ ప్రాంతానికి సూక్ష్మ నీటి సేద్యం పరిచయం చేశారు. తుంపర, బిందు సేద్యం వంటి ఇజ్రాయెల్ తరహా వ్యవసాయ సాంకేతికతలు వినియోగించి ప్రస్తుతం ముప్పై వేల ఎకరాల్లో రైతులు పంటలు సాగు చేస్తున్నారు. మరోవైపు ఉద్యాన వాణిజ్య పంటలకు ప్రభుత్వం రాయితీలు కల్పిస్తుండడం వల్ల రైతులు పెద్ద మొత్తంలో పంటలు పండిస్తూ లాభాల బాట పడుతున్నారు. రైతులు పండించిన పంటను మార్కెటింగ్ చేసుకునేందుకు నిర్మించిన మార్కెట్ రైతన్నలకు చేదోడు వాదోడుగా నిలుస్తోంది. పెద్ద బంగారు నత్తంలో ఇండో ఇజ్రాయెల్ టెక్నాలజీతో ఇరవై రెండు ఎకరాల్లో ఏర్పాటు చేసిన హార్టికల్చర్ ఎక్సలెన్స్ సెంటర్ ద్వారా రాష్ట్ర ఉద్యాన రైతులు ప్రపంచస్థాయి ప్రమాణాలు నేర్చుకోగలుగుతున్నారు.
కుప్పంలో ఒకప్పుడు కుప్పం చూస్తే మారుమూల ప్రాంతం, అసలు తాగడానికి నీళ్లు కూడా ఉండే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి గ్రామానికి కూడా రక్షిత మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగింది.
మన చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ఎమ్మెల్యే అయినాక ఏమి చేయాలి కుప్పానికని గ్రామ గ్రామాన్ని తిరగడం, దాదాపుగా ముప్పై సంవత్సరాలు తీసుకుంటే ఈరోజు మారుమూల ప్రాంతమైన కుప్పాన్ని ఢిల్లీ స్థాయిలో ఎక్కడి నుండి వచ్చారంటే ఒక కుప్పం కుప్పం అని చెప్పుకునే విధంగా ఒక ప్రపంచంలోనే ఒక పేరుగాంచిన కుప్పం నియోజకవర్గంగా పేరు పొందింది.
చంద్రబాబు నాయుడు రాకముందు మాకు చాలా ఇబ్బంది పడ్డాం. నీళ్లు కానీ రైతులు చాలా కష్టపడేవాళ్ళు, మార్కెటింగ్ లేకుండా కానీ పంటలు పండించడానికి రైతులు మాకు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇజ్రాయెల్ ప్రాజెక్ట్ అనే ఒక డెమో ప్రాజెక్ట్ కింద సెల్లిగానిపల్లి దగ్గర కొన్ని వందల ఎకరాలు తీసుకొని అక్కడ అన్ని అన్ని ఇజ్రాయెల్ ప్రాజెక్టులో తక్కువ నీటితో ఎక్కువ ఎలా సేద్యం వ్యవసాయం చేయాలనే దాని గురించి అన్ని ట్రైనింగ్ ఇప్పించి ఇప్పుడు అక్కడ మా కుప్పం కాన్స్టిట్యూన్సీలో పండే ప్రతి చుక్కు చుక్కు నీటితో మా కుప్పం కాన్స్టిట్యూన్సీలో పండుని పంట అంటూ లేదండి. ఒక హార్టికల్చర్ హబ్ లాగా పూలు కానీ పండులు కానీ చాలా చాలా అద్భుతంగా పంటలు చేస్తున్నాడు. ఇప్పుడు కృషి హబ్ కూడా ఒకటి పెట్టడం జరిగింది.
నియోజకవర్గంలోని యువకులకు మెరుగైన విద్యాబుద్ధులు అందేలా కుప్పం సహా పరిసర ప్రాంతాల్లో తొంభై ఐదు ప్రభుత్వ పాఠశాలలు నెలకొల్పారు. పది కోట్లు వెచ్చించి నూతన ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రారంభించారు. వయాడక్ట్ విధానం ద్వారా విద్యార్థులు ఉన్నతస్థాయి ప్రమాణాలు అందుకునేలా అవకాశాలు కల్పించారు. ద్రవిడ విశ్వవిద్యాలయం కుప్పానికే తలమానికంగా నిలుస్తోంది. మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివస్తున్న విద్యార్థుల పాలిట ద్రవిడ వర్సిటీ కల్పవృక్షంగా నిలుస్తోంది. నిరుద్యోగుల కోసం నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు కూడా నెలకొల్పారు. అమ్మవారిపేటలో వంద కోట్లతో ఎయిర్ స్ట్రిప్ ఏర్పాటవుతోంది. కుప్పంతో చుట్టుపక్కల ఉన్న నగరాలు, పట్టణాలు అనుసంధానించేలా రహదారుల అభివృద్ధికి ప్రాధాన్యమిస్తున్నారు. కుప్పం పట్టణంలో నూతన ఆర్ఓబీ నిర్మిస్తున్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడేలా పలమనేరు, కుప్పం, మదనపల్లె ఏరియా డెవలప్మెంట్ అథారిటీని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. చెల్దిగానిపల్లెలో టొమాటో ప్రాసెసింగ్ సెంటర్, ప్రాథమిక శుద్ధీకరణ కేంద్రాలు, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమకు సైతం సీఎం గత పర్యటనలో శంకుస్థాపన చేశారు. శాంతిపురం సిల్క్ రీలింగ్ యూనిటీ ఏర్పాటుతో పట్టు రైతులకు సైతం ఆపన్న హస్తం అందనుంది.
అభివృద్ధి అనేది మాకు ఎప్పుడు కనబడింది అంటే ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మాత్రమే కనబడింది అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. కుప్పం నుండి పలమనేరుకు వచ్చేటువంటి ఒకే ఒక రోడ్డు తారు రోడ్డుగా ఉంటే ఈరోజు సుమారు వెయ్యి కిలోమీటర్ల వరకు కూడా తారు రోడ్లు కుప్పం నియోజకవర్గంలో అయ్యాయంటే సుమారు ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు ఆల్రెడీ వేసేశారు. ఇంకా నూరు నూట యాభై కిలోమీటర్లు శాంక్షన్ అయ్యే వర్క్స్ కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది.
ఇలా ఈ ముప్పై ఏళ్లలో వేల కోట్ల రూపాయల నిధులు కుప్పం అభివృద్ధికి సీఎం కేటాయించారు. గెలిపించిన ప్రజల నమ్మకాన్ని చూరగొంటున్నారు. ఏడోసారి అభ్యర్థిగా మళ్లీ రేసులో నిలుస్తున్నారు.